Hello guys, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్. వెదర్ చూసిండ్రు ఎట్లుందో, కిరాక్ ఉంది కదా. ఇలాంటి మంచి వెదర్లో వేడి వేడి టీ తాగితే ఉంటుంది, ఇంకా చెప్పనే అవసరం లేదు. నేను తాగుదామని లోపలికి వెళ్ళి వెళ్ళేసరికి మిల్క్ లేవు. వెరీ డిసప్పాయింటెడ్, ఇంకే చేసేది ఏమి లేదు అని మిల్క్ తెచ్చుకొని మేము కాస్కోకి అయితే స్టార్ట్ అయిపోయినాం. బయటికి వచ్చి చూస్తే స్కై చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత మంచి బ్యూటిఫుల్ ఉన్న నేచర్ని మనం క్యాప్చర్ చేయకుండా ఉంటామా? ఉండం కదా. అందుకే క్యాప్చర్ చేసిన. ఇంకా మా పాప కూడా వెదర్ని ఎంజాయ్ చేసుకుంటా పాటలు పాడుకుంటా ఫుల్ హ్యాపీగా ఉంది. ఇంకా డిస్టర్బ్ చేయడం దేనికి అని మేము కూడా అలా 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 సరదాగా మాట్లాడుకుంటూ కాస్కోకి అయితే రీచ్ అయిపోయినాము. కాస్కోకి రీచ్ అయ్యాక మా పాప కార్ట్లో కూర్చోకుండా కింద డ్యాన్స్ చేస్తుంది. ఆల్రెడీ లేట్ అయింది, ఇంకా తప్పదు అని మా హస్బెండ్ మా పాపని కార్ట్లో కూర్చోబెట్టడానికి ట్రై చేస్తుంటే కూర్చోదంట, ఇక్కడ కూర్చుంటా అన్నది. ఓకే ఫైన్ అని లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. ఎంటర్ అవ్వగానే పెద్ద క్రిస్మస్ ట్రీ, దాన్ని చూసి ఫుల్ ఎక్సైటెడ్ అండ్ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. గ్రాసరీ కూడా షాప్ చేసేసినాం. బయటికి వచ్చేసరికి ఫుల్ నైట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ బయటనే తినేసి ఇంటికి వెళ్దామని ప్లాన్. దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసినాము. ఆ ఫుడ్ వచ్చేలోపు మాకైతే ఒక పేపర్ అండ్ క్రయాన్స్ అయితే ఇచ్చారు కిడ్ ఎంగేజ్ అవ్వనికి. సో అప్పటిలోపు ఫుడ్ వచ్చేసింది. మంచిగా తింటూ మాట్లాడుకుంటూ మా డే అయితే ఇట్లా స్పెండ్ చేసినాం, ఎంజాయ్ చేసినాం. మొత్తానికి నా దిల్ అయితే ఫుల్ ఖుషి ఉంది. ఇంకా మీరు ఎట్లా ఎంజాయ్ చేసిండ్రో please let me know in the comments box, and please don't forget to subscribe and please hit the bell icon.